ఆర్య వేద ప్రచార సంఘం, గాజువాక, విశాఖపట్నం. ఈ ఇక్కడ నుండి యూట్యూబ్ మాధ్యమంగా వేద జిజ్ఞాసులకు మేము నిత్యము సంధ్య చేస్తూ, అగ్నిహోత్రం చేస్తూ, ఆ తర్వాత ఈ దేవయజ్ఞంతో పాటు బ్రహ్మయజ్ఞమైనటువంటి వేద అధ్యయన అధ్యాపనాలు చేయాలనే దృష్టితో నిత్యం వేదమంత్రాలు చదువుతున్నాం. అందులో భాగంగా ఈరోజు యజుర్వేదం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవయ్యవ మంత్రం. ఇందులో భావము, ఈ యొక్క సందేశం ఏంటంటే జిజ్ఞాసువులకు ఉపదేశము. వేదమంత్రాలు మానవులు రచించినవి కాదు, ఈశ్వరోక్తములు, అపౌరుషేయములు. పరమాత్మ చెప్తున్నాడని మీరు మంత్రం వినేటప్పుడు పరమాత్మే మనకి ఈ విషయం చెప్తున్నాడు మంత్రంలో అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. పరమాత్మ ఏం చేస్తున్నాడు? విజ్ఞాస్ జిజ్ఞాసులకు ఉపదేశము. జిజ్ఞాసువులంటే వేద జ్ఞానము పట్ల, పరమాత్మ పట్ల కోరిక కలిగిన వాళ్ళు, తెలుసుకోవాలని అంటే కోరిక కలిగిన వాళ్ళు, అలాగే సత్య జ్ఞానం పట్ల జిజ్ఞాస కలిగిన వాళ్లకు ఉపదేశం చేస్తున్నారు పరమాత్మ.
ఆసక్తి,
ఏమని చెప్తున్నారు చదువుదాం ఏ మంత్రం. ఓం యో దేవేభ్య తపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతో నమో రుచాయ బ్రాహ్మయే. ఇందులో పద ప్రతిపదార్థము, ఓ మనుష్యులారా, యహ ఏ సూర్యలోకము దేవేభ్య ఉత్తమ గుణములు గల పృథివీ మున్నగు వానికై బాగుగా తపించుచున్నదో, యహ ఏది దేవానాం పృథివీ మొదలగు లోకముల మధ్య పురోహిత ప్రథమము నుండి హితార్థము స్థితమునర్చబడి ఉన్నదో, ఏది దేవేభ్య పృథివీ మొదలగు వాని కంటే పూర్వ ప్రథమము జాత ఉత్పన్నమై ఉన్నదో, రుచాయ రుచిని కలిగించునది, బ్రాహ్మయే పరమేశ్వరుని పరమేశ్వరుని సంతానము వంటి సూర్యుని వలన నమః అన్నము ఉత్పన్నమగుచున్నది. అంద అందరికీ హితము చేసేటటువంటి సూర్యుడు, సూర్యుని వలన ఆ సూర్యకిరణాలను అన్నము ఉత్పత్తి అవుతున్నదన్న విషయం ఇందులో చెప్తున్నారు. దీని భావార్థము: ఓ మనుష్యులారా, అందరి హితమునకై అన్నము మున్నగు వాని ఉత్పత్తికి నిమిత్తుడైన సూర్యుని నిర్మించిన పరమేశ్వరుని ఉపాసించుము. ఇది ఇక్కడ వచ్చింది. ఎవరిని ఉపాసించాలి? పరమేశ్వరుని. ఎందుకంటే మనము చేతనములము. చేతనుడు మరొక చేతనునే ఉపాసించాలి, జడ ఉపాసన చేయకూడదు. సూర్యుడు జడ పదార్థము. అలాగే సూర్యుడు దేని నుంచి ఉత్పన్నమయ్యాడు? ప్రకృతి నుంచి. జడము జడము నుంచే ఉత్పన్నమవుతుంది కాబట్టి ప్రకృతి జడము. దాని నుంచి ఉత్పన్నమైన సమస్త విశ్వ పదార్థాలన్నీ సూర్యుడితో కూడా కలిపి పృథివీ అన్నీ కూడా జడ పదార్థాలే. జడ పదార్థాల్లో ఆలోచన శక్తి ఉండదు, జ్ఞానం ఉండదు. కాబట్టి జడములు. ఒక జ్ఞాని మరొక జ్ఞాని నుంచే జ్ఞానాన్ని పొందాలి, జ్ఞానిని ఆశ్రయించాలి, ఉపాసించాలి. కాబట్టి పరమాత్మని ఉపాసించండి, సూర్యుడిని ఉపాసించటం కాదు. ఉపాసన అంటే సూర్యుడిని కాదు, సూర్యుడిని ఆయన్ని ప్రయోజనం పొందండి. సూర్యుడి నుంచి ఆ యొక్క ఆ కిరణాలు, సూర్యకిరణాలు, ఆ కిరణాల ద్వారా ఉత్పన్నమైనటువంటి పత్రహరితము, దాని నుంచి పదార్థాలు, ఈ ఇవన్నీ ఆహారం ఇవన్నీ ఉత్పన్నం అవుతున్నాయి. ఆ రకంగా సూర్యుడిని ఉపయోగించుకోండి, ఉపాసించకండి, పరమాత్మను ఉపాసించండి. అలాగే ఈ సూర్యలోకము ఏం చేస్తుంది? ఉత్తమ గుణములు కలిగినటువంటి పృథివీ మున్నగు వానికై తప్పించుచున్నది. సూర్యకిరణాలు పడినప్పటికీ ఇక్కడ భూమిలో పోషక పదార్థము రసము లేకపోతే, ఉత్తమ గుణాలు లేకపోతే అక్కడి నుంచి కూడా అన్న పదార్థాలు ఉత్పన్నం కావు. అలాంటి ఉత్తమ గుణాలు ఉన్నటువంటి పృథివీ పైన సూర్యకిరణం తప్పించుచున్నది. అలాగే పృథివీ మొదలు లోకల లోకల లోకముల మధ్య ప్రథమము నుండి హితార్థము స్థితిమర్చినదో, ఈ పృథివీ కూడా అనేక లోకాల మధ్యలో ఉన్నది. అంటే అనేక గోళాలు ఉన్నాయి కదా, ఇతర గ్రహాలు ఇవన్నీ, వాటి మధ్య ఇది కూడా పరిభ్రమిస్తుంది. పరిభ్రమిస్తూ ఎవరి హితం హితం చేకూరుస్తుంది? ఈ భూమిపై ఉన్నటువంటి జన్మించినటువంటి సమస్త జీవరాశులకి అన్నిటికీ హితము చేకూరుస్తుంది ఈ పృథివీ. కాబట్టి ఈ పృథివీని సృష్టించినటువంటి ఆ సృష్టికర్త అయినటువంటి ఆ పరమాత్మను ఉపాసించాలి. జడం పదార్థములను ఉపయోగించుకోవాలి. చేతనమయుడైనటువంటి పరమపిత పరమాత్మను, శ్రేష్ఠుడైనటువంటి బ్రహ్మ అయినటువంటి జ్ఞానసత్తా కలిగినటువంటి మానవులకు మోక్షమును ప్రసాదించినటువంటి, దుఃఖములను దూరం చేసి పాపములను దూరం చేసేటటువంటి జ్ఞానం ప్రసాదించిన ఆ పరమపిత పరమాత్మను ఉపాసించాలి. ఇతర పదార్థాలను ఉపయోగించుకోవాలి. ఇది ఇందులో ఉన్నటువంటి ఉపదేశం. ఓమితిషం.
Save the soil.